రన్యారావు ఈ పేరు మీరే వినే ఉంటారు. బంగారం స్మగ్లింగ్ చేస్తూ దొరికిపోయిన హీరోయిన్ ఈమె. ఈమె తండ్రి అంటే సవితి తండ్రిని విచారించిన పోలీసులు. ఇతని సవితి తండ్రి కూడా ఒక డీజీపీ ర్యాంక్ అధికారి కె రామచంద్రరావు. ఇతను ప్రస్తుతం పోలీస్ హౌసింగ్ చైర్మన్గా, హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా, సారీ, ఎండీగా కొనసాగుతున్నారు. ఇతని గత 4 రోజుల కిందటనే ప్రభుత్వం సెలవుపై వెళ్ళమని ఆదేశాలు ఇచ్చింది. ప్రస్తుతం ఒకసారి కేసు విషయాలు ఒకసారి చూద్దాం. దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తరలిస్తూ అరెస్టైన కన్నడ నటి రన్యారావు అధికారుల కస్టడీలో ఉన్నారు. ఈ స్మగ్లింగ్లో ఆమె తండ్రి కె రామచంద్రరావుకు, సీనియర్ ఐపీఎస్ అధికారి కె రామచంద్రరావుకు పాత్ర ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. తాజాగా ఆయన అధికారులు విచారించారు. బంగారాన్ని ఎలాంటి అవాంతరం లేకుండా తరలించేందుకు ఆమె తండ్రి ప్రమేయం కూడా ఉన్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఈ కేసుకు సంబంధించిన నివేదికను మరో 2 రోజుల్లో ప్రభుత్వానికి అందించాల్సి ఉంది. దీంతో అధికారులు దర్యాప్తును వేగవంతం చేశారు. ఐఏఎస్ అధికారి గౌరవ్ గుప్తా నేతృత్వంలోని దర్యాప్తు బృందం ఆమె తండ్రిని విచారించింది. ఆయన వాంగ్మూలాన్ని అధికారులు రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఆయన కర్ణాటక పోలీస్ అండ్ హౌసింగ్ మేనేజింగ్ డైరెక్టర్గా సేవలు అందిస్తున్నారు. రామచంద్రరావును తప్పనిసరిగా సెలవుపై వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అధికారులు ఆయనను విచారించారు. కాగా నటి రన్యారావు దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ ఎయిర్పోర్ట్లో దొరికిపోయిన సంగతి తెలిసిందే. ఆమె బంగారం తరలించే విషయంలో వీఐపీ ప్రోటోకాల్ను దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. భద్రతా తనిఖీలను తప్పించుకునేందుకే ఆమె తన సవతి తండ్రి పేరు వినియోగించుకున్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఇందులో రామచంద్రరావు పాత్ర ఏమైనా ఉందా అని దానిపై దృష్టి సారించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. ఈ కేసు విచారణ అధికారిగా అదనపు ప్రధాన కార్యదర్శి గౌరవ్ గుప్తాను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. సో రన్యారావు అక్రమంగా బంగారం తీసుకొస్తూ గత వారం 10 రోజుల కిందట బెంగళూరు ఎయిర్పోర్ట్లో పట్టుబడింది. ఆమె సౌత్ తండ్రి డీజీపీ ర్యాంక్ అధికారి కె రామచంద్రరావును సెలవుపై వెళ్లాల్సిందిగా ఆదేశించింది. సెలవుపై వెళ్ళిన 2 రోజులకే ప్రత్యేక కార్యదర్శి గౌరవ్ గుప్తా అతన్ని విచారించడం జరిగింది. అతని యొక్క వాంగ్మూలాన్ని కూడా రికార్డు చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం కంప్లీట్గా ఈ కేసు పైన పూర్తి నివేదికను 2 రోజుల్లో ఈ గౌరవ్ గుప్తా ప్రభుత్వానికి నివేదిక అందజేయాల్సింది కాబట్టి దీనిపైన విచారణ మరింత వేగవంతం చేశారు. ఈ 2 రోజుల్లో ఇంకా సంచలన విషయాలు బయటికి వచ్చే అవకాశం ఉంది.